వాక్యం చెప్పడం ప్రారంభించాను. 2001వ సంవత్సరం నుంచి వాక్యం చెప్తున్నాను. భక్తసింగ్ గారి సహవాసంలో అప్పటికే దేవుని పనిలో ఉద్యోగాలు చేస్తా ఆ రీతిగా వాడబడుతూ వచ్చినాక నాకు 2007లో నోవాన్న పరిచయం అయ్యాడు. 7 సంవత్సరాల తర్వాత నోవాన్న నాకు పరిచయం అయ్యాడు. తర్వాత అన్నతో 2007 నుంచి 2010తో అన్నతో మంచి సహవాసం సాంగత్యం ఏర్పడుతూ వచ్చింది. 2011లో నేను సేవకు రావడం జరుగుతూ వచ్చింది. ప్రియులారా, 14 సంవత్సరాల సేవ, 10 సంవత్సరాలు సహవాసంలో పరిచారకుడిగా, దరిదాపు దేవుని పనిలో 24 సంవత్సరాల నుంచి దేవుని పనిలో కొనసాగుతూ ఉంటున్నానండి. 24 years. అంతకుముందు 20 సంవత్సరాలు లోకానుసారం గడుపుతూ వచ్చాను. మొత్తం కలిపి 44 సంవత్సరాలు. ఇప్పుడు 45వ సంవత్సరం వచ్చింది. ప్రభు చిత్తమైతే దేవుడు ఇంకా నాకున్న భవిష్యత్తు ముందున్న దినాలు దేవుడు నేను ఎప్పుడు నాకు ఒక విజన్, మీకు చాలామందికి ఈ మార్వెల్ అనే పేరు కూడా చాలామందికి కన్ఫ్యూషన్, చాలామందికి అర్థం కూడా కాదు. మార్వెల్ అనేది నాకు దర్శనం. ఒకరోజు రాత్రి దేవుని ప్రార్థన చేసి పడుకున్నాను, దేవా ఏం పేరు పెట్టమంటావు అని చెప్పి. దేవుడు ఒక దర్శనంలో ఆ పేరును అలా చూపిస్తూ వచ్చాడు. దాన్ని పెట్టడానికి కారణమైంది ఒక విధంగా నాకు కూడా తెలియదు దాని పేరు యొక్క అర్థం ఏంటో. తర్వాత ఈ మధ్యకాలంలో అందుకని ఈ వాగ్దానాన్ని ఎప్పుడు ఉంచుతూ ఉంటాను. హెబ్రోన్ దాంట్లో ఈ వాగ్దానంలో మనకు ఒక పదం వచ్చింది, Behold I will do marvels. అదే మన వాగ్దానం, I will do marvels. నేను ఆశ్చర్యపోయాను ఆ సంవత్సరం, నా ప్రభా మార్వెల్స్ అనే పదం చాలామందికి అర్థం కావట్లేదు, అందుకని అన్ని వాగ్దానాలు తీసేస్తున్నాను, నా వాగ్దానం తీసేయట్లేదు, అది అక్కడే ఉంచాను. ఇంగ్లీష్లో ఏముంది, అందుకే ఇంగ్లీష్లో పెట్టాము అక్కడ, Behold I will do marvels. So marvel అనే పదం అట్లా వచ్చిందండి. ఆనాటి దినాల్లో దేవుడు అద్భుతమైన ఆశ్చర్యకార్యాలు చేస్తానని ఇచ్చిన వాగ్దానం. ఆ వాగ్దానమే మినిస్ట్రీ పేరు పెట్టాం, జీసస్ మార్వెల్ మినిస్ట్రీ అనే పేరు ఏర్పాటు చేసి మార్వెల్ ప్రార్థనా మందిరం ఏర్పాటు చేశాం. ఆ తర్వాత ప్రియులారా, ఈ 14 సంవత్సరాల్లో ఈ మినిస్ట్రీలో కొనసాగడానికి దేవుడు నా పట్ల ఎంతో కృప చూపుతూ వచ్చాడు. అయితే నాకు ఇచ్చిన విజన్, నాకు ఇచ్చిన దర్శనం నెరవేర్పు కొరకు నేను దేవుడిని ఎన్ని సంవత్సరాలు అడిగానంటే 25 years అడిగాను. ప్రభువా అది సంపూర్ణంగా నెరవేర్చడానికి 25 సంవత్సరాలు చాలు. 25 సంవత్సరాలు 14 సంవత్సరాలు అయిపోయినాయి. ఇంకా నా ముందున్నది ఎంత? 11 సంవత్సరాలు. ప్రభు చిత్తమైతే ఈ 11 ఏళ్ళు నాకు మంచి ఆరోగ్యాన్ని, ఇప్పటివరకు ఏం లేదు ఆరోగ్య హెల్త్ ఇష్యూస్, ఏ చిన్న చిన్నవి ఉన్నాయిలే కానీ ఏం లేదు. రాత్రి 12, 1 అవుతూ ఉంటుంది పడుకునేసరికి. చాలా చోట్ల తిరుగుతూ ఉంటాను, ప్రయాసపడతా ఉంటాను, ఎక్కడికి వెళ్ళాను. వాకింగ్ కూడా చెప్పాను మన ఈ మధ్య ఎప్పుడో చెప్పాను ఒకరోజు మెసేజ్ చెప్పేటప్పుడు వాటర్ తాగటం మీరు ఎప్పుడైనా చూసారా?
ఎప్పుడు చూడలే. కనుక నో వాటర్, ఏం అవసరం లే. ఈ అవతల 2 గంటలు ఇది చేసినా దేవుడు అట్లాంటి క్షేమాన్ని ఇచ్చాడు. అయితే మీరు నా గురించి ఏం ప్రార్థన చేయాలంటే, 14 సంవత్సరాల కంటే నాకు ఇప్పుడు ముందున్నటువంటి 11 సంవత్సరాలు చాలా ముఖ్యమైనవి. నేను ఇంకా పూర్తి డెడికేషన్లో సంపూర్ణంగా నన్ను నేను సమర్పించుకొని ఈ 11 yearsలో ఇంకా దేవుని కొరకు గొప్పగా దేవుని మహిమ నిమిత్తం వాడబడతాను. అనేక ఆత్మలు నశించిపోతున్నటువంటి ఆత్మ రక్షణలోకి నడిపించాలనే ఆ ఉద్దేశంతో నేను పోరాడుతున్నా, పరిగెడుతున్నాను. కనుక దానికి మీకు కావాల్సింది ఈ నా పుట్టినరోజు సంగతి అటుంచితే, పుట్టినరోజు దేవుంది కానీ దాని గురించి పెద్ద ఇది కాదు. మీరు నా గురించి ప్రార్థించాల్సింది ఏంటంటే, అన్నకి మీరు ఇచ్చిన దర్శనాన్ని నెరవేర్చుట కొరకై తన ముందున్న సమయాన్ని నీవు బలంగా వాడుకోయ్యా అని చెప్పి మీరు నా గురించి ఏం చేయాలి? నా కేక్ కటింగ్ కంటే మీ ప్రార్థన చాలా చాలా అవసరం. దయచేసి అందరూ కళ్ళు మూసుకొని నిండు మనసుతో 2 నిమిషాలు మా దైవజనుడు అన్నను దీవించండి అయ్యా, నన్ను బహుబలంగా వాడుకోనండి అని మీరు నా కొరకు ప్రార్థించాలనుకోండి. ఎందుకంటే ఉదయకాల సమయం నుంచి అందరి చేత ప్రార్థన చేయించుకొని వచ్చాను. కనుక మీరు కూడా ఒకసారి ప్రార్థన చేస్తే ఇంకా మంచిదనేది నా ఉద్దేశం. కనుక మీ ప్రార్థనలే నన్ను ఎంతవరకు నడిపిస్తూ వచ్చినాయి. నాలో ఏ గొప్పతనం లేదు, ఏ మంచితనం లేదండి. ఎంతవరకు ఈ పరిచర్య జరిగిందన్నా మీ వల్లే, మీరు నిలబడబట్టే, మీరు చేయబట్టే ఇవన్నీ కూడా దేవుడు దీవిస్తూ వచ్చాడు. కనుక నిండు మనసుతో మీరు నా కొరకు ప్రార్థించాలని కోరుకుంటున్నాను. ప్రార్థించండి.
అయ్యా ప్రభా, నాయన 20 సంవత్సరాలు తండ్రి నాయన గడిచిన నాయన సమయంలో తండ్రి అయ్యా తండ్రి దైవజనుడు ప్రభా మీ కుటుంబాన్ని కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. సహాయం దయచేయండి ప్రభా. గడిచిన 4 సంవత్సరాలు ప్రభా ఎంతగానో కాచి కాపాడి అయ్యా మీ సహాయం చేత, మీ దర్శనం చేత, మీ పిలుపు ద్వారా, అయ్యా మీ ఆలోచన ద్వారా, మీ తలంపుల ద్వారా మీ బిడ్డను ఎంతగానో ఇంతవరకు నడిపిస్తూ వచ్చి నీ ప్రేమ కొరకే స్తోత్రాలు ప్రభా. అయ్యా మరి ఈ సంవత్సరాన్ని దయా కిరీటంగా మీకు దయచేసి నీ ప్రేమ కొరకే ఉదయకాల సమయంలో ప్రభా నాకు తండ్రి నాయన మా ప్రార్థన కాదు ప్రభా, మా మంచితనం కాదు నాయన, మీ కుమారుడు ప్రభా తండ్రి నాయన
అయ్యా
ప్రభా కేవలం మీ కృప నీ ప్రేమే అయ్యా నాయన, అయ్యా మీ ఎంతగానో ప్రభా, అయ్యా బిడ్డను ఎంతగానో ఎంతగానో బహుబలంగా వాడుకుంటూ వచ్చానయ్యా.
దీవించారు నాయన. అయ్యా, నీ దర్శనాన్ని తండ్రి నెరవేర్చే బిడ్డగా అయ్యా సహాయం దయచేయండి.
అయ్యా ఒంటరిగా ఉన్న తండ్రి ప్రభా, అయ్యా తండ్రి నాయన ప్రభా వందలుగా చేసిన దేవుడు నాయన, కుటుంబాలుగా, వ్యక్తులుగా, సంఘాలుగా అయ్యా అనేకులకు ప్రభా విస్తరింప చేయడం, సువార్త ప్రకటించడం నాయన, విస్తరించేయడం ప్రభా మీ బిడ్డ ఎంతో ప్రయాసపడుతూ వచ్చిన ప్రభా, భార్యగా, సమస్యలుగా నీ బిడ్డలుగా నమ్మకంగా నీ తండ్రి నాయన మీలో బహుబలముగా నమ్మకంగా వాడబడుతూ వస్తున్నారు తండ్రి. అయ్యా, గొప్ప ప్రేమ కొరకు స్తోత్రాలు. గొప్ప అయ్యా, వాక్యం ద్వారా ఖండిస్తూ మమ్మల్ని ఎంతగానో బహుబలముగా ఇంతవరకు వాడుకుంటూ వస్తున్నారు తండ్రి, స్తోత్రాలు. అలాగే తండ్రి నాయన, ముఖ్యంగా ప్రభా, అయ్యా ప్రభు, నీ దాసుడు దర్శనాన్ని ప్రభా మీరు నెరవేర్చండి ప్రభా. ఆ దర్శనం నెరవేర్చే విషయంలో మీ బిడ్డలు బహుబలంగా వాడుకోండి ప్రభా. మీ జ్ఞానం దయచేస్తురండి. పరివారాన్ని మీరు తోడుగా ఉంచురండి. అయ్యా, ఆలోచన ప్రభు మీరు దయచేస్తురండి. మీ ప్రేరేపణ ద్వారా, మీ ప్రణాళికల ద్వారా మీరు నడిపిస్తూ అయ్యా ముందున్న సమయాన్నంతా కూడా ప్రభు మీరు ఆశీర్వాదకరంగా ఉంచి నడిపిస్తూ రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా, నీ దాసుని కొరకు ప్రార్థించే గొప్ప ధన్యతను నాకు ఇచ్చినందుకు హృదయమారా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ మీ బిడ్డల చేతులు సమర్పించుకుంటూ ఆ బిడ్డలు బహుబలంగా వాడుకోమని ప్రార్థిస్తూ మీకే మహిమ ఘనత ప్రభావం ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము.